Hi friends, welcome back to Poornimafamily channel. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ప్రతి Youtuberకి కూడా ఉపయోగపడుతుంది ఈ విషయం. ఏంటి ఉపయోగపడుతుంది Youtuberకి అని అనుకుంటున్నారా? తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. నేను చెప్పిన ఈ పాయింట్ అస్సలు ఎక్కడ స్కిప్ చేయవద్దు. దీనివల్ల మనం YouTubeని ఏ విధంగా రన్నింగ్ చేస్తున్నాము, ఏ విధంగా ప్రాబ్లం అవుతుంది అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అయితే వస్తుంది. అస్సలు ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టుగా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మనలోని చాలా మంది యూట్యూబ్ స్టార్ట్ చేస్తాము, ఒక కంటెంట్ అయితే క్రియేట్ చేసుకుంటాము. అది ఏ కంటెంట్ అవని, ఒక కుకింగ్ అవని, లేకపోతే వ్లాగ్స్ అవని, లేదు అంటే ఏదైనా టెక్ ఛానల్స్ అవని, లేదు అంటే గేమింగ్ ఛానల్స్, ఏదైనా సరే స్టార్ట్ చేస్తాము. మోటివేషన్ అవని, ఏదైనా కొన్ని మంచి విషయాలు అవని స్టార్ట్ చేస్తూ ఉంటాము. స్టార్ట్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, కుకింగ్ ఓకే, ప్రాబ్లం లేదు. వ్లాగ్స్ కూడా కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే మన ఇంట్లో కొన్ని వాతావరణం అది చూపిస్తూ ఉంటే కొంతమంది మన ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి ప్రతిదీ చూపిస్తుంది, ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి కొన్ని కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఆ కామెంట్స్ తోని సగం భయపడి చేయడానికి కొంతమంది ఇరిటేట్ అవుతారు. కొంతమంది తప్పక అవసరం ఉండి యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాము, మాకు అనవసరం అనుకొని వదులుకుని వాళ్ళ మట్టుకు అయితే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది ప్రాబ్లం లేదు. టెక్ ఛానల్స్ అయితే ప్రాబ్లం లేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు కాబట్టి ప్రాబ్లం లేదు. ఈ చిక్క అంతా ఎక్కడొచ్చిందంటే మోటివేషన్ ఛానల్ దగ్గర అయితే వచ్చింది. ఎందుకంటే మనం ఒక మోటివేషన్ అయితే చెప్తూ ఉంటాము, ఒక మంచి విషయాన్ని నలుగురికి మంచి కోరి మనం చెప్తూ ఉంటాము. అది ఏ విధంగా పోర్ట్రేట్ అవుతుందంటే మనకి తెలియని వాళ్ళ వరకు వెళ్ళినంత వరకు బాగానే ఉంటది. వాళ్ళు అది తీసుకొని ఏంటంటే వాళ్ళు వాళ్ళు మోటివేట్ అవుతారు. కొన్ని ఈ మంచి విషయాన్ని వాళ్ళు తీసుకొని మంచిగా మోటివేట్ అవుతారని చెప్పేసి మనం చెప్తూ ఉంటాము మోటివేషన్స్. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళ వరకు బాగానే ఉంటది, మన చుట్టుపక్కల వీళ్ళు వాళ్ళని అన్ను, మన చుట్టుపక్కల మన సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇది మా కోసమే చెప్పారేమో, ఇది మమ్మల్ని రిలేటెడ్ గా చెప్పారేమో, ఎందుకు ఇలాంటి వీడియోస్ పెట్టడం, ఎందుకు ఇలాగా, వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్ వాళ్ళు ఫేస్ చేసిన ఇది వాళ్ళ ప్రొఫెషన్, ఇది వాళ్ళ మోటివేషన్ అనేది వాళ్ళు చెప్పుకునేది. అందులో ఏ పాయింట్ అనేది ఎవరికి రిలేటెడ్ అవుతుంది అనేది ఎవరు గెస్ చేయలేరు కదా. ఆ టైంకి అది ఎలా వస్తుంది, కావాలని పర్టికులర్ గా అది చెప్పాలనే ఉండదు. కొంతమంది అలా రిలేటెడ్ గా ఫీల్ అయిపోయి మా కోసమే చెప్పారనుకొని ఏం చేస్తారంటే ఇది ఇలాంటి వీడియోస్ చెయ్యొద్దు అని చెప్పేసి ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉంటారు. దానివల్ల బాబాయ్ వాళ్ళు ఫీల్ అవుతున్నారని మనం చేయడం మానేయాలా, లేకపోతే ఇది మన కంటెంట్ కదా, ఇది మనకు వచ్చు, ఒక మోటివేషన్ చెప్పడం మనకు వచ్చు, మనలో ఉన్న మోటివేషన్ ని యువతల వాళ్ళకి అవతల వాళ్ళకి చెబుతూ మనం కూడా మోటివేషన్ అయ్యి మంచిగా లైఫ్ని లీడ్ చేయడానికి బాగుంటది కదా అని చెప్పేసి ఒక ముందుకి వెళ్దామని స్టార్ట్ చేస్తే వాళ్ళు ఎప్పుడైతే అలాగ అంటూ ఉంటారో మనం డౌన్ అయిపోతూ ఉంటాము. మనకి ఎప్పుడైనా యూట్యూబర్స్ ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, మనల్ని పైకి ఎంకరేజ్ చేసే వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి కానీ డిస్కరేజ్ చేసే వాళ్ళని అక్కడే వదిలేయండి, అస్సలు పట్టించుకోవద్దు. ఎవరు ఎన్ని మాటలన్నా కూడా మీ కంటెంట్ మీది, మీ విషయం మీది, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు ఏం షేర్ చేద్దాం అనుకుంటున్నారు అనేది అలాగే షేర్ చేయండి, ఏ ప్రాబ్లం లేదు. రేపు పొద్దున్న ఈ కంటెంట్ అనేది మీ ఓన్ గా మీకు క్రియేట్ అయి ఉంటది, అది రేపు పొద్దున్న మీ ఫ్యూచర్ కి, మీ లైఫ్ కి, మీ అవసరానికి ఉపయోగపడుతుంది మీ యూట్యూబ్ లోని. అంతేగాని ఎవరో ఏదో అనుకున్నారని మీరు ఇక్కడే ఆగిపోతే అక్కడే ఆగిపోతారు, అసలు ముందుకెళ్ళలేరు. అందువల్ల మోటివేషన్ అనేది చాలా మంది చెప్పడం తగ్గించేశారు, ఎందుకంటే ఏమాత్రం ఇలాంటి ప్రాబ్లమ్సే క్రియేట్ అవుతున్నట్టుగా ఉన్నాయి వాళ్ళకి ఫ్యామిలీస్ లోని. అందువల్ల ఎవరి ప్రాబ్లం వాళ్ళది, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు క్రియేట్ చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళే సొల్యూషన్ తెచ్చుకోవాలి తప్ప అంతకు మించి ఎవరేం చేయలేం కదా. అందువల్ల ఎవరు మోటివేషన్ వాళ్ళది, ఎవరు మోటివేషన్ చెప్పడానికి వాళ్ళు అలాగ రెడీ అయ్యారు, అలా నేర్చుకున్నారు, వాళ్ళకి వచ్చు, అదే ఆ టాలెంట్ ని వాళ్ళు చూపించుకుంటున్నారు అన్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఇదే విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అలాగా మీలో ఎవరైనా మోటివేషన్ గురించి చెప్తూ ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా ఏమైనా ప్రాబ్లం అవుతుంది అనుకుంటే అక్కడే లీవ్ చేసేయండి, వదిలేయండి. వాళ్ళు రేపు పొద్దున్న మీ వెనకాతలు అయితే ఉండరు, అది కంపల్సరీ. ఈ రోజు మిమ్మల్ని భయపెట్టే వాళ్ళు, ఈ రోజు మిమ్మల్ని ఒక మాట అనేవాళ్ళు, మిమ్మల్ని వెనక్కి లాగేవాళ్ళు రేపు పొద్దున్న మీ వెనకాతలు అయితే ఉండరు. ఈ మాట అనడానికైతే మాత్రం ఉంటారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా నాలుగు మాటలు అనడానికైతే రెడీగా ఉంటారు తప్ప ఎవరిని ప్రోత్సహించడానికి మంచి పని చేస్తున్నామని మాత్రం ఎవరు ఏమనరు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మా అవతల వాళ్ళని ఎంతలాగా అర్థం చేసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారో, మన ప్రాబ్లమ్ని మనం ఎందుకు మోటివేషన్ చెప్తున్నాము, మా వాళ్ళ ప్రొఫెషన్ అని అనుకొని వాళ్ళు కూడా అలాగే ఫీల్ అయితే అందరికీ హ్యాపీగా ఉంటది. ఇది నేను చెప్పాలనుకున్న వీడియో. అందువల్ల ప్రతి Youtuber ఎవరికి నచ్చిన కంటెంట్ ఎవరి ఇష్టం వాళ్ళు పెట్టుకోండి, అంతేగాని ఎవరో ఏదో అనుకుంటున్నారని ఎప్పుడు ఏది బ్యాక్వర్డ్ స్టెప్ అయితే వేయొద్దు. యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫాము, మంచిగా అయితే యూజ్ చేసుకోండి, మంచిని స్ప్రెడ్ చేయండి, మంచి విషయాలు అయితే చెప్పండి. అంతకు మించి బ్యాడ్గా అయితే అసలు ఏది చేయొద్దు. అలాగైతే యూట్యూబ్ ఇంకా మంచి లైఫ్ అయితే ఉంటది. యూట్యూబ్లోని మీరు ఇన్ కేస్ ఒక 10 years after చూసుకున్నా కూడా మీ వీడియో అంత చక్కగా ఉండాలన్నమాట. ఏంటి నేను ఆ టైంలో ఇలాంటి చెత్త వీడియోలు చేశానా, ఇలా చెప్పానా అని చెప్పేసి మీకు ఎప్పుడు అనిపించకూడదు. అందువల్ల ప్రతి ఒక్కరూ యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక మంచి కంటెంట్, మంచి విషయాన్ని యూట్యూబ్లో షేర్ చేస్తాను అనుకుని చేసుకోండి. అంతకు మించి ఎవరికి భయపడొద్దు, మీరు చేయాలనుకున్నది చేసుకోవచ్చు హ్యాపీగానా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.